హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరంలోకి వెళ్దాం. ఇక మొత్తానికైతే ఉపరాష్ట్రపతి ఎన్నిక ముగిసింది. మన చూసుకోవచ్చు, సిపి రాధాకృష్ణన్ గారు గెలవడం జరిగింది. సో ఏది ఏం చేసినా కానీ మొత్తానికైతే ఈనాడు బీజేపీ మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆచితూచి వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. సో ఎన్ని విమర్శలు చేసినా ఓట్ల స్కామింగ్ చేసిరు, అది చేసిరు, ఇది చేసిరు అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఎన్ని విమర్శలు చేసినా సరే కానీ ఈనాడు ఏదైతే ఆ ఎంపీలు ఉన్నారో ఈనాడు సిపి రాధాకృష్ణన్ని గెలిపించడానికి మగ్గు చూపేసినట్టుగా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈనాడు ప్రజా తీర్పు ముఖ్యం, నాయకుల తీర్పు ముఖ్యంగా మనం ఈనాడు సిపి రాధాకృష్ణన్ గెలవడానికి ఎంపీలందరూ డిసైడ్ చేసుకోవడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. సో ఏది ఏమున్నా సరే పరిపాలనా వ్యవస్థను ప్రజలు ఎంపీలకు ఇచ్చినటువంటి అవకాశం, ఎంపీలు సో ప్రజల మద్దతుతోనే గెలిచినటువంటి ఎంపీలు మీకు ఈ అవకాశం ఇవ్వడం, సో ఉన్నటువంటి భారతదేశ రాజకీయాలలో మీకు ఇచ్చినటువంటి స్థానాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థలో ఏ విధమైనటువంటి మార్పులు, రాజకీయాలలో ఏ విధమైనటువంటి మార్పులు, ప్రజా సమస్యలపైన ఏ విధమైనటువంటి మార్పులు తీసుకొస్తే ఆ చట్టాలపైన కానీ సో టోటల్గా ఏ విధంగా చేస్తే బాగుంటుంది. సో ఆ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా మీకు ఈ స్థానాన్ని ఇచ్చినారు కాబట్టి దాన్ని ప్రజల కోసం ఉపయోగించి ప్రజల అభివృద్ధికి, దేశ ఆర్థిక వ్యవస్థకి, భారతదేశ విలువలను కాపాడాల్సిందిగా మేము కోరుతాం. సో మొత్తానికైతే మా పత్రిక తరఫున, మా తరఫున కూడా సిపి రాధాకృష్ణన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు ఆర్థిక సాయం అందించండి, వరదలు వర్షాల పట్ల దెబ్బతిన్న రాష్ట్రాన్ని ఆదుకోండి, ఆ రుణాల రీస్ట్రక్చర్కు అనుమతించి ఆ భారం తగ్గించండి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. మొత్తానికైతే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతేనో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి ఈనాడు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం స్వాగతిస్తున్నాం. కానీ ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఎక్కడైతే శిథిలావస్థకు చేరినటువంటి పాఠశాలలు ఉన్నాయి, ఈనాడు రోడ్లు లేనటువంటి పాఠశాలలు ఉన్నాయి, పిల్లలకు సరైనటువంటి వసతులు లేనటువంటి పాఠశాలలు, టీచర్లు సరిగ్గా లేనటువంటి పాఠశాలలు, 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థులు ఒకటే క్లాస్ రూమ్లలో చదువులను బోధిస్తున్నారు ఒకటే బోర్డు మీద. సో చెట్ల కింద ఇంకా చదువుతా ఉన్నారు, ఎండనక వాననక చలనక చెట్ల కింద చదువులు ఇంకా కొనసాగుతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం. సో వీటన్నిటి మీద ముఖ్యమంత్రి గారు ఫోకస్ పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం. సో ఈ త్వరగతిన ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటున్నారో సో ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారు కూడా తెలంగాణ రాష్ట్రానికి ఆర్థికంగా సహాయం చేయాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలకు ఆర్థిక సాయం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్రాన్ని కోరారు. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. రాష్ట్రంలో భారీ వర్షాల వల్ల సంభవించిన నష్టంపై ఆర్థిక మంత్రికి నివేదిక అందించారు. ఎంపీలు మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, కె రఘువీర్ రెడ్డి, బలరాం నాయక్ తదితరులు సీఎం వెంట ఉన్నారు. రేవంత్ రెడ్డి దేశ రాజధాని ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించారు. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాల వరదల వల్ల సంభవించిన నష్టాన్ని కూడా సో మొత్తానికైతే పలు విషయాల గురించి, ఆ విద్యా వ్యవస్థ గురించి, అదేవిధంగా రైతాంగం గురించి, జరిగినటువంటి రైతులకు జరిగినటువంటి నష్టం పైన కూడా వివరించడం. సో ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రానికి సహాయాత్మకంగా నిధులు ఇవ్వాల్సిందిగా అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేయడం. సో మొత్తం మీద నిర్మలా సీతారామన్ గారు దీనిపైన స్పందించాల్సిందిగా మేము కూడా కోరుతాం. భారత ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ కూటమి అభ్యర్థిపై గెలుపు. 452 ఓట్లు పొందిన రాధాకృష్ణన్ సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు. సో మొత్తానికైతే సిపి రాధాకృష్ణన్ ఎవరు గెలుస్తారు, ఎవరు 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 అనుకున్నటువంటి తరుణంలో మరి సిపి రాధాకృష్ణన్ గారు గెలవడం జరిగింది. సో భారత 17వ ఉప రాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై విజయం సాధించారు. ఎన్నికల్లో సిపి రాధాకృష్ణన్ కు 452 ఓట్లు వచ్చాయి. సుదర్శన్ రెడ్డిపై 152 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలు మంగళవారం జరిగాయి. ఎన్నికల్లో మొత్తం 767 మంది ఎంపీలు ఓటు వేశారు. ఇందులో లోక్సభ, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థి అయిన సిపి రాధాకృష్ణన్ కు 452 ఓట్లు రాగా కూటమి అభ్యర్థి అయిన జస్టిస్ సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు వచ్చాయి. 15 మంది ఎంపీలు గైర్హాజరయ్యారు. 15 ఓట్లు చెల్లకుండా పోయాయి. ఎలక్టోరల్ కాలేజీలో మొత్తం 781 మంది సభ్యులు ఉన్నారని రాజ్యసభ సెక్రటరీ తెలిపారు. ఎన్నికల్లో 767 మంది సభ్యులు ఓటు వేశారని, 752 ఓట్లు చెల్లుబాటు అయ్యాయని తెలిపారు. మొత్తం మీద అయితే మన నరేంద్ర మోడీ గారు ఏదైతే ఏది చేసినా కానీ ఒక మంచి వ్యూహాత్మకంగా చేయడం జరుగుతుంది. ఏది చేసినా కానీ అందరినీ కలుపుకొని పోయేటటువంటి సిచ్యువేషన్ ఉంటాయి. సో ఈనాడు బీజేపీ పార్టీతోని మాకెందుకు అనుకున్న వాళ్ళు కూడా ఈనాడు తనని ఉపరాష్ట్రపతిగా గెలిపించుకోవడం. సో మనం చూస్తున్నాం రాజకీయాలలో విమర్శలు అనేవి కామన్, కానీ ఈనాడు ఆ విమర్శలను కూడా ఏ విధంగా మనము ఆలోచించి వివరించడం తీరుని మనం చాలా తెలివిగా డీల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తానికైతే సిపి రాధాకృష్ణన్ గారు గెలపడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. ఇక దేశ రాజకీయాల మీద, దేశ అభివృద్ధి మీద సిపి రాధాకృష్ణన్ గారు ఫోకస్ చేయాల్సిందిగా మేము కూడా కోరుతా ఉన్నాం. పలు సలహాలు, సూచనలు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాయకులు ఉంటారు. సో ఏది ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, దేశాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి అనేటటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది.
ఆపరేషన్ సింధూర్లో 400 మంది శాస్త్రవేత్తల సేవలు. సో ఆషామాషి కాదు, 400 మంది శాస్త్రవేత్తలు సేవలు అంటే ఆ టెక్నాలజీ పరంగా సో చాలా డెడికేషన్ ఉండాలి ఆ వర్క్లో, ఏది చేయాలన్నా సరే. కానీ ఆపరేషన్ సింధూర్ అంటే ఆషామాషి కాదు. మొత్తానికైతే పాకిస్తాన్ వాళ్ళకి బుద్ధి చెప్పినట్టుగా చూసుకోవచ్చు. సో భారతదేశ జోలికి రాకపోయింటే చాలు. హిమాచల్ వరదల ప్రాంతాల్లో ప్రధాని ఏరియల్ సర్వే. భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమైన హిమాచల్ ప్రదేశ్ కు తక్షణ సాయం కింద ప్రధాని మోడీ 1500 కోట్లు సాయం ప్రకటించారు. రాష్ట్రంలోని వరద ప్రభావిత కొండ చర్యలు విరుగుపడి ప్రాంతాల్లో పరిస్థితులు ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మృతుల బంధువులకు 2 లక్షల చొప్పున, గాయపడిన వారికి 50,000 చొప్పున పరిహారం ప్రకటించారు. హెలికాప్టర్లో ఏరియల్ సర్వే అనంతరం ప్రధాని మోడీ కాంగ్రాలో ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు, గవర్నర్ శివప్రతాప్ శుక్లా తదితరులతో ఈనాడు ఇది ఏరియల్ సర్వేలో పాల్గొని 1500 కోట్లు సాయం ప్రకటించడం జరిగింది. సో మొత్తానికైతే చాలా ఆర్థికంగా దెబ్బతిన్నట్టుగా చూసుకోవచ్చు హిమాచల్ ప్రదేశ్. ప్రాణాలు పోయినాయి. సో ఆకస్మికంగా అట్లా జరగడం బాధాకరం. అల్లు బిజినెస్ పార్కులో పెంట్ హౌస్ నిర్మాణం, అక్రమ నిర్మాణంపై జిహెచ్ఎంసీ నోటీసులు. ఒకవైపు పుష్ప 2 వివాదం ముగిసింది అనుకునే లోపే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అల్లు ఫ్యామిలీకి మరో షాక్ తగిలింది. ఇటీవల అమ్మ మరణించి బాధలో ఉన్న ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ కి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నోటీసులు జారీ చేశారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45లో ఉన్న ఆయనకు చెందిన అల్లు అరవింద్ ఏదైతే ఆ బిజినెస్ పార్క్ లో పెంట్ హౌస్ నిర్మాణంకి ఈనాడు జిహెచ్ఎంసీ అధికారులు నోటీసులు ఇవ్వడం. సో పెంట్ హౌస్లకు పర్మిషన్ ఉండదు. సో దాని గురించి మళ్ళీ నోటీసులు ఇవ్వడం అదొక చర్చనీయాంశంగా అయింది. మొత్తం న్యాయం పడబడ్డారేంది అంతా అని చెప్పేసి అనుకుంటున్నారు. సో రీసెంట్ గా అల్లు అర్జున్ మీద జరిగినటువంటి విషయం మనకు తెలిసిన విషయం. సో తన అమ్మగారు చనిపోవడం బాధాకరం. సో రూల్స్ ని అతిక్రమించి ఈ విధంగా పెంట్ హౌస్ నిర్మించడం, ఇక పత్రికా విలేకరులు జిహెచ్ఎంసీ అధికారులు వివరణ ఇవ్వడం. సో ఆ పెంట్ హౌస్లకు నిర్మాణం అనుమతులు ఉండవు, సో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి నోటీసులు ఇవ్వడం. సో మొత్తం మీద ఏదున్నా సరే ఇక ఫైన్లతోనే ఫైన్ కట్టించుకొని దాన్ని ఇది చేస్తారు. అట్లాంటి ఎన్ని పెంట్ హౌజులు లేవు అసలు హైదరాబాద్లో చూసుకుంటే మొత్తం మీద ఎన్ని ఫామ్ హౌస్లలో కట్టుకుంటలేరు నాయకులు, రాజకీయ నాయకులే ఇది ఇవ్వచ్చు. పెంట్ హౌస్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఏమేమి ఉన్నాయో. కేసీఆర్ స్ఫూర్తితో జాగృతి పోరాటం, అందరినీ కలుపుకొని సామాజిక తెలంగాణ కోసం పోరు జాగృతి ఆ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. మొత్తం మీద అయితే కేసీఆర్ స్ఫూర్తితో జాగృతి పోరాటం చేస్తా అని చెప్పేసి కవిత గారు చెప్తా ఉన్నారు. ఆ కేసీఆర్ అజెండాను తెలంగాణ జాగృతి తరఫున ముందుకు తీసుకెళ్తామని ఆ సంస్థ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. కాళోజీ జయంతి సందర్భంగా జాగృతి కార్యాలయంలో కాళోజీ చిత్రపటానికి ఆమె పూలమాల వేసి నివాళులర్పించారు. బుధవారం చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగాను సో ఉన్నటువంటి ఆ ప్రాణం తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడ్డటువంటి వాళ్ళ కోసం ఆ నివాళులు అర్పించడం సంతోషకరమే. కానీ మనం చూసుకోవచ్చు, కేసీఆర్ స్ఫూర్తితో జాగృతి పోరాటం అంటే మొత్తం మీద నాయన అడుగుజాడల్లోనే నడుస్తాను నేను అని చెప్పేసి ఆ కవిత కంటున్నా అనమాట. మొత్తం మీద అయితే నాయన సపోర్ట్ అయితే ఉందని చెప్పేసి అయితే చెప్పకనే చెప్తున్నది మొత్తం మీద కవిత. ఇక చూసుకోవాలి ఎట్లెట్లుందో కథ. నేపాల్లో ముదిరిన రాజకీయ సంక్షోభం, దేశ అధ్యక్షుడు ప్రధానులతో సహా మంత్రుల రాజీనామా, కర్ఫ్యూను కూడా లెక్క చేయకుండా ఆందోళన. నేపాల్లో రాజకీయ సంక్షోభం, యువత హింసాత్మక ఆందోళనల నేపథ్యంలో ప్రధాని కేపీ శర్మ ఓలీ, నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పాడేల్ తమ పదవులకు రాజీనామా చేశారు. జనరల్ జెడ్ యువత నిరసనలు హింసాత్మకంగా మారడంతో దేశం అట్టుడికి పోతుంది. దీంతో ప్రధాని, నేపాల్ అధ్యక్షుడు రాజీనామా చేయక తప్పలేదు. నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పాడేల్తో సహా పలువురు అగ్రశ్రేణి రాజకీయ నాయకుల నివాసాలపై నిరసనకారులు దాడి చేయడంతో పాటు పార్లమెంట్ను ధ్వంసం చేయడంతో ప్రధాని ఓలీ రాజీనామా చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. సోషల్ మీడియాపై నిషేధం, ప్రభుత్వంపై అవినీతి ఆరోపణల నేపథ్యంలో మొత్తం మీద అయితే ఆగమాగం. ఆడ ఉన్నటువంటి ఆ ప్రధాని ఆ భవనానికే నిప్పు పెట్టినంటే అర్థం చేసుకోవాలి. అంత ఆగమాగం ఉంది కథ అంతా. ఇక్కడ పోలీసులే భయపడి వస్తున్నారు ఇక్కడ నిరసనకారుల దాడులు తట్టుకోలేక. ఆర్థిక పరిస్థితి క్షీణిస్తే అట్లుంటుంది, ప్రజలు తిరగబడితే ఇట్లుంటుంది, మొత్తం ఆగమాగం, ఎవరు కంట్రోల్ చేయలేరు ప్రజలని. గ్రూప్ 1 ర్యాంకుల నిలిపివేత, మెయిన్స్ పునః మూల్యాంకనం చేయండి, కుదరకపోతే తిరిగి పరీక్ష నిర్వహించండి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు హైకోర్టు ఆదేశం. ఇక మళ్ళీ ఇక గ్రూప్ 1 ర్యాంకుల నిలిపివేత అనమాట. చదువుకున్న వాళ్ళ పరిస్థితి మాత్రం అంత ఆగమాగం ఉంటుంది అనమాట. నిలిపివేసిన ఉద్యోగం ఎంత కష్టపడి చదువుకొని మరలా ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు వస్తాయి అనుకున్న వరకు ఏదో ఒకటి ఉంటుంది. గ్రూప్ 1 పరీక్షలు తిరిగి నిర్వహించాలి, హైకోర్టు తీర్పు గుణపాఠం కావాలి, నిరుద్యోగులకు న్యాయం చేయాలి, హైకోర్టు తీర్పును స్వాగతించిన కేటీఆర్. టీఎస్పీఎస్సీ నిర్వహించిన గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల కేసులో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక గుణపాఠమని BRS party working president KTR అన్నారు. ఇక మీ హయాంలో జరగలేదా కేటీఆర్ గారు? మొత్తం అయితే పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు అనమాట. ప్రజాకవి కాలోజీకి సీఎం రేవంత్ నివాళి. సో మేము కూడా మా తరఫున నివాళులు అర్పిస్తా ఉన్నాం మా పత్రిక తరఫున. సో తన సేవలు, తన జ్ఞాపకాలను మనం మర్చిపోవద్దు. తన అడుగుజాడల్లో కూడా ప్రజలు నడుచుకోవాలి. ఎందుకంటే ఈనాడు మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది మహనీయులు ఉన్నారు. సో వారి చరిత్రలను తెలుసుకోవాలి, వారిని ఎప్పుడు మనం స్మరించుకుంటూ ఉండాలి, వారి సేవలను గుర్తించాలి, వారి అడుగు జాడల్లో వారి ఆశయాలను మనం బతికించాల్సిందిగా కోరుతాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.